కూడా
టీ పెడుతున్నాను, టీ పొడి.
స్ట్రాంగ్గా పెట్టి తాగుదాం. ఈవినింగ్ ఇప్పుడే పడుకొని లేచామండి. ఒక టీ తాగుదామని టీ పెట్టుకుంటున్నామండి.
ఈ టీ పొడి ఉంది, మామూలు మసాలా టీ పొడి తీసురా.
ఉందిగా ఇవాళ సరుకుల్లో తెచ్చాం.
తెచ్చావా? సరే.
వేసాడు త్రీ రోజెస్ అంట. త్రీ రోజెస్ ఇది అడిగాడు. సరే ఏది బాగుంటుందో అది వేయండి అన్నాను. చూడలేదుగా మనం, ఇప్పుడు చూద్దాం, చూపించాలిగా సరుకులు. పాలు పోస్తున్నా.
కానీ బాగుంటుంది టీకి పాలు
పాలు బాగుంటాయిలే.
బాగుంటాయి. టీ టీ ఎంత మరిగితే అంత బాగుంటుంది.
మరగని మరగని మరగనీలే. చూడు టీ ఎలా ఉందో.
టీ టీ తాగు, టీ పెడుతున్నాను.
టీ తాగితే కానీ ఏ పని చేయవు నువ్వు. సరిపోయిందా?
రిలీఫ్ వస్తుంది టీ తాగంగానే. ఏది పని చేయాలన్నా ఇంట్రెస్ట్గా చేయగలుగుతాం, అంటే అలవాటు ఉంది కాబట్టి.
రిలీఫ్ వస్తుంది. అదే అదే
అలవాటు లేకపోతే ఏం లేదు, కానీ అలవాటు వల్ల.
తాగు. ఇప్పుడు సరుకులు తెచ్చానుగా, అవి చూపించాలి.
హాయ్ అండి, మేము నెలకు సరిపడా సరుకులు తెచ్చుకున్నాము, మార్కెట్ నుంచి తీసుకొచ్చాము. అవి మీకు చూపిస్తామండి.
ఓకే చూపించు. కంఫర్ట్ సరిగ్గా చూపించు. కంఫర్ట్ కంఫర్ట్ అండి ఇది.
కంఫర్ట్ అండి, వాషింగ్ మిషన్లో వేసేది.
తెలుసులే, అందరికీ తెలుసు అది. ఇప్పుడు అందరూ వాడుతున్నారు.
తెలుసులే మామూలుగా.
ఇదేంటిది? Hand wash, Lifebuoy hand wash తెచ్చామండి. ఓకేనా?
ఏం చిన్న ప్యాకెట్ వేసారు,
ఏం మరి కొంచెం రెండు వేసినట్టున్నాడు చూడు.
ఎంత తెచ్చావు?
ఆడు గుండె ఉంటే అది వేసాడు మరి. సరే మారుద్దాంలే, ఇబ్బంది లేదు.
ఇడ్లీ రవ్వ
ఇడ్లీ రవ్వ కేజీ.
కేజీ, ఇడ్లీ రవ్వ కేజీ మినపప్పు, ఇది సరుకు ఇంకా వంద చూపిస్తాను. కేజీ మినపప్పు కాదు, రెండు కేజీలు మినపప్పు.
అన్నీ రెండు కేజీలే, పంచదార కూడా రెండు కేజీలు వచ్చింది.
రెండు కేజీలు మినపప్పు.
అది సాయి గుళ్ళు వేయమంటే మామూలుగా పొడిది ఇదే మామూలు చేశాడు. అదే నేను చూసుకోండి అని చెప్పాను. ఏదో పొరపాటు జరిగింది, ఇమ్మంటే మార్చేస్తాడు.
ఆయిల్ ప్యాకెట్లు అంటే నాకు పైన ఏమి కనబడితే అవి చేస్తున్నాను.
ఆరు రాసినట్టున్నారు. గ్రౌండ్ నట్ ఆయిల్ మూడు వచ్చినాయి ప్రజెంట్.
మూడు కాదు చేస్తున్నాను, ఐదు వచ్చినట్టున్నాయి.
ఐదో ఆరో రాసించి రాసి రాసినట్టు వేసేస్తాడు. ఇంకోటి ఉంటుంది చూడు.
ఆరు ప్యాకెట్లు, ఆరు రాసాము, ఆరు వచ్చి ఆరు ప్యాకెట్లు వచ్చినాయి.
ఇంకా నెలకి ఇబ్బంది లేకుండా అలాగా నాలుగు అయితే సరిపోతాయండి మాకు. కాకపోతే ఏంటంటే రెండు ఎగస్ట్రా అనమాట, మళ్ళీ ఇబ్బంది పడకుండా.
టీ టీ పొడి
టీ పొడి ఏంటిది అది చూపించు నాకు, నేను చెప్తాను. ఏంటిది అది? ఇది వేసాడు మసాలా టీ పొడి ఏమన్నామండి, వేసాడు. అది త్రీ రోజెస్ అండి, మసాలా టీ పొడి అనమాట. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయిగా, కూల్ అవుద్దిగా, మధ్య మధ్యలో మసాలా టీ తాగుదామని చెప్పి అది తీసుకొచ్చాం.
బాగుంటుందని తెచ్చుకున్నాను.
మామూలుది తాజ్మహల్ టీ పొడి ఆల్రెడీ ఉంది ఇంట్లో, ఇది తీసుకొచ్చామండి. అప్పుడప్పుడు మసాలా టీ తాగుదామని.
ఇది కళ్ళుప్పు,
కళ్ళుప్ప ఓకే, కేజీ కళ్ళుప్పు
కేజీ కళ్ళుప్పు. బాస్మతి రైస్ ఇలాగ విడిగా కట్టా.
నూట అవి మంచి క్వాలిటీ అయితే నూట ముప్పై అన్నారండి.
బాస్మతి రైస్
వంద రూపాయలు కన్నా నేను నూట ముప్పై వేసేయండి అని చెప్పాను.
బా బాగుంది, క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ బాగుంటుంది, ఒదుగు వస్తుంది, మీకు పలావ్ కూడా బాగుంటుందండి, బిర్యానీ కానీ చేసుకుని సూపర్గా ఉంటుందని చెప్పారు.
బాస్మతి ప్యాకెట్లు రెండు. ఇది అంట్లు లిక్విడ్
చూపించు. విమ్ బార్ అండి, విమ్ము విమ్ము విమ్ముది అంట్లో లిక్విడ్ తెచ్చాము, పెద్ద బాటిలే తెచ్చాము.
వింబారు.
పెట్టేసే పక్కన.
ఇరవై వస్తాయి బెడ్ చూపిస్తుంది.
అంతేలే, వచ్చినంత వరకు చూపించు. అదేంటిది?
ఇందాక ఒక ఇడ్లీ రవ్వ పెట్టా కదా, ఇది ఇంకో ఇడ్లీ రవ్వ.
రెండు రాసావా? రెండు కేజీలు.
రెండు రెండు కేజీలు, ఒక కేజీ సరిపోవట్లేదు ఇడ్లీ.
అదేలే, బయట తగ్గించేయాలి మనం, బయట నుంచి తెచ్చుకునే టిఫిన్లు అలాంటివి తగ్గించేసి ఇంట్లో చేసుకుంటున్నాం.
అదే
అదేంటిది ఇది చూపించు.
సాల్ట్.
టాటా సాల్ట్ అండి, అదేనా? వీకేఎస్ సాల్ట్ అంట, టాటా సాల్ట్ కాదు, ప్రైవేట్ కంపెనీ. పెట్టేసే అదొక కేజీ.
ఈ సర్ఫ్ ప్యాకెట్ ఒకటి,
అటు పెట్టుకో, ఇటు కలబాకు, వెనక్కి పెట్టుకో సరుకులు అలాంటివి.
అది ఇటు పె ఇటు పెడతా. ఇది paste
Paste Dabur red tooth paste. మేము కాల్గేట్ కన్నా రాబ రెడ్ టూత్ పేస్టే వాడతాం ఎక్కువ.
ఇది వచ్చి సబ్బులు.
సబ్బులు మైసూర్ శాండల్ రెండు పెట్టెలండి, ఒక్కో దాంట్లో మూడు ఉంటాయి. మైసూర్ శాండల్ రౌండ్ బార్లు అంటారు, అవి తీసుకొచ్చాను.
గోధుమ పిండి ప్యాకెట్లు రెండు.
ఆశీర్వాదేగా నువ్వు మొన్న అదే అడిగింది, ఆశీర్వాద్ తీసుకురన్నావు.
ఇదే బాగుంటుంది అది, మెత్తగా ఉంటుంది రాక.
మెత్తగా ఉంటే ఆశీర్వాద్ గోధుమ పిండిలు రెండు కేజీలు తెచ్చామండి. మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటాయి. ఏదేమంది నేను మళ్ళీ అయ్యే తెచ్చాను రెండు కేజీలు. కారం, మసాలా కారం ఎంత? కేజీయా అరకిలో తెచ్చింది?
అర కేజీ.
అర కేజీ మసాలా కారం తెచ్చుకున్నామండి కూరల్లోకి.
పంచదార రెండు కేజీలు.
పంచదార రెండు కేజీలు. పొద్దున్న లెగిస్తే దీంతోనే పని, టీ పెట్టుకుంటాం.
పంచదార రెండు కేజీలు.
పెట్టేసి టీ పొడి పంచదార ఉండాల్సిందే పొద్దున్న లేవగానే మనకి. ఎవరైనా ఎవరింట్లో అయినా టీ కాఫీ తాగి అప్పుడు పనులు స్టార్ట్ చేస్తారు.
ఇవి రెండు ప్యాకెట్లు వచ్చినాయిలే.
అది కేజీ వచ్చింది వీలు సర్పా
సరుకు రెండు ప్యాకెట్లు వచ్చినాయి. చింతపండు పావు కేజీ.
చింతపండు, షాంపూలు.
ఇవి ఇందులేకను
ఇంకా ఉన్నాడు చూడు లోన, ఇందులేక ఊడిపోయింది.
ఊడిపోయినాయి అన్నీ. ఏమో షాంపూ షాంపూ దానిలో ఇవన్నీ
ఓకే, అటు పక్కన పెట్టేసి సబ్బులు సరుకులు అన్నీ అటు వేసేసి ఇటు ఫుడ్ వైపు పెట్టకూడదు.
ఇది పావు కేజీ శనగపిండి తెమ్మన్నాను.
అప్పుడప్పుడు ఏమైనా బజ్జీలు అవి వేస్తున్నాంగా సాయంత్రం పూట.
శనగపిండిని తాలింపులు
తాలింపులు ఎంత?
అంటే శనగపిండి ఇంకా వందలే మైనా అని తీసుకొచ్చింది. తాలింపులు మరి అని
పావు కిలో అది. సరే, సబ్బులు చిన్నయా ఎన్ని?
సబ్బులు చిన్న చిన్నవి వేసాడు, పెద్దవి మనం వాడేది చిన్న అంటే తొందరగా అయిపోయి అయిపోయినట్టు ఉంటుంది, తొందరగా అయిపోతుంది.
ఆహా, ఏదో ఒకటిలే పర్లేదులే. ఎన్ని వేసారు? ఐదా?
ఆరు సబ్బులు.
పర్లేదులే, ఏమైందిలే.
ఇవేంటంటే సబ్జాలు, ఈ సోపు,
ఇంకేంటి? జీలకర్ర
జీలకర్ర అనుకుంటా,
యాభై గ్రాములు వంద గ్రాములు వేసినట్టున్నాడు.
చిన్న ప్యాకెట్ జీలకర్ర. ఇంకా బ్రష్లు ఇంక ఇవేలే బ్రష్లు, అంతే బ్రష్లు మామూలుగా ఇంట్లో వాడుకోవటానికి.
ఎందుకని మంచిదని మూడు నెలలుగా మధ్య మధ్యలో రాస్తామండి. నాలుగు బ్రష్లు, నాలుగు టంగ్లండర్స్,
ఇవి జండు బామ.
జండూ బామ్ తలనొప్పి వచ్చినప్పుడు రాసుకుంటారు. అవేనా?
ఇవే సరుకులు.
ఇప్పుడు ఒకసారి లిస్ట్ చూసుకో.
అన్నీ మినప్పప్పు అన్నీ వచ్చినాయి. మినప్పప్పు నూనె ప్యాకెట్లు అన్నీ వచ్చినాయి. అదే ఈ వాషింగ్ మిషన్లో లిక్విడ్ ఒకటేను, ఇంకోటి ఇంకోటి ఏంటంటే
అది లేదని చెప్పాడులే. అది ఏంటిది మిషన్ లిక్విడ్ అను జీటాలకు పౌడర్ రాసాం, అవి లేవండి అన్నాడు.
పౌడర్ రాల,
సరే నేను బయట తెచ్చుకుంటానని చెప్పాను.
ఆ రెండు రాల, అన్నీ వచ్చినాయి.
లిస్టు చదివావా?
చదివాను, అన్నీ వచ్చినాయి.
సరే. ఇంకా ఇప్పుడు నీకేం కావాలి? అదే జీటాలకు పౌడర్ అను
పౌడరును ఆ లిక్విడ్ వాషింగ్ మిషన్ వేసేది తెచ్చిపెట్టాను.
అది తీసుకొస్తాను ఇప్పుడు వెళ్ళి. ఇదేనా ఈరోజుకి? ఈ ఇదిగోండి ఈ సరుకులన్నీ తెచ్చుకున్నాం.
ఈరోజు
ఈ ఒక్కటే నాలుగున్నర వెయ్యి అయ్యిందండి. నాలుగు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు అయినాయి. ఎందుకంటే ఇక్కడ మాది హోల్సేల్ కూడా రెగ్యులర్గా వెళ్తూ ఉంటాము, అక్కడ తీసుకొచ్చానండి. నాకు దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళ నుంచి తెలుసు ఆ షాపు, అక్కడే తీసుకొస్తున్నాం. ఇదిగోండి ఇవన్నీ. మరి సర్దుతావా?
అక్కడికి వెళ్తాము, మార్కెట్ వెళ్తాము, డీమార్ట్కి వెళ్తాము,
అంటే ఈ మధ్య కొంచెం డిమార్ట్లో తెస్తాం, అటు
ఎటు వీలుగుంటే అటు తెస్తామండి.
పెద్ద మార్కెట్కి కాళేశ్వరం మార్కెట్లో వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు ఈరోజు. ఇక్కడే తీసుకొచ్చేసాను నేను ఈ రోజుకి. ఇవ్వండి ఇవన్నీ సరుకులన్నీ. మరి ఏంటన్నీ సర్దుకుంటావా?
నేను సర్దుకుంటాను. ఇలాంటి సబ్బులు అన్నీ ఇలాంటి డబ్బాలో పెట్టుకుంటా.
అలా పెట్టుకో.
నాకు ఎక్కువ అవసరం లేని అన్నీ ఇందులో పెట్టేసుకుంటా. ఇంకో ఇవి ఇవి సబ్బులు ఇవి మిగిలినవి ఉంటాయి కదండి, అవన్నీ నేను ఇట్లా ఎక్స్ట్రా డబ్బాలో పెట్టుకుంటాను. నాకు అవసరమైనప్పుడు నేను తీసి వాడుకుంటాను.
అలాగే బ్రష్లు అందులో పెట్టేస్తావా?
పెట్టేస్తాను. ఇవి రాసి పెట్టుకుంటాను. ఇవి అన్నీ ఇందులో పెట్టేసుకుంటాను. నాకు అవసరం లేని అన్నీ అవసరమైనప్పుడు తీసుకుంటాను.
అంతేలే.
ఇప్పుడు ఇప్పుడు అంతవరకు పెట్టేసాను. మిగిలిన మళ్ళీ వీటిలో ఉంటే మళ్ళీ పెడతాను సర్దేటప్పుడు. నూనె ప్యాకెట్లు ఏమో ఇలా క్యాన్లో పెట్టుకుంటాను.
క్యాన్లు వేస్తావా?
ఒక క్యాన్లో వేసుకుంటాను. ఒక డబ్బా ఉంటుంది కదా నూనె డబ్బా, అందులో నాకు అవసరమైనప్పుడు ఒక డబ్బా డబ్బాలో పోసి
స్టీల్ క్యాన్లో పెడుతున్నా. బయట ఫ్రీగా వదిలేయకూడదు. ఒక లీక్ అయింది అనుకో అనవసరం పోతాయి. అదే ఆ క్యాన్లో పెట్టుకున్నాం అనుకో, లీక్ అయినా కానీ ఏం కాదు.
లీక్ అయినా ఏమవ్వదు.
అట్లా స్టీల్ వాటిలో పెట్టుకుంటే ఏదైనా అందులో
ఇప్పుడు ఒక ప్యాకెట్ తీసి డబ్బాలో పోస్తాను. ఇంకా అంతవరకు
అదే
ఇడ్లీ రవ్వ పోసుకుంటాను.
ఇడ్లీ రవ్వ పోస్తాం అందులో. మరి ఆ మినపప్పు మార్చేనా?
మార్చి
సాయి మినపగుళ్ళు అని చెప్పండి.
పొట్టుపప్పు బాగానే ఉంటుంది కానీ వాటి హడావుడిగా కడగటానికి కదా ఇబ్బంది.
వద్దులే నేను మార్చేస్తాను ఇప్పుడు, ఇచ్చేస్తాడులే. ఒకవేళ నెక్స్ట్ వాళ్ళు వస్తే తీసుకుంటారు. ఏమైంది?
ఎంతమంది అందులో పెట్టుకుంటావా?
చింతపండు చింతపండు బాగుంది, కొత్త చింతపండు
బాగా ఇచ్చారా? మంచిదేనా?
మంచిది.
ఏంటి టిఫినా? ఇప్పుడు ఎంత అయిన టైం? ఐదున్నర కదా, అరగంట ఆరు తర్వాత ఉంటారు ఎవరైనా.
శనగపిండి బజ్జీలు వేస్తాం కదా, దానికి పనికి వస్తుందని
పావు కిలో తెప్పించు. ఇక్కడ వర్షాకాలం కదా, ఇప్పుడు సాయంత్రం పూట బజ్జీలు పకోడీ
వేసుకోవచ్చు అని బజ్జీలు పకోడీలు వేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, తినచ్చు.
ఈ మిగిలినవన్నీ ఇట్లా ఇట్లా పెట్టేసుకుంటాను డబ్బాలో, నాకు అవసరమైనప్పుడల్లా తీసుకుంటాను.
అవసరమైనప్పుడల్లా తీస్తూ ఉంటాం. ఏంటి గోధుమ పిండను బిర్యానీ రైసా?
బిర్యానీ రైస్, పంచదార, మినపప్పు మారుస్తాను అన్నాను,
మినపప్పు పెట్టబాకు, ఇప్పుడు మార్చేస్తాను.
మార్చి
ఎలాగో వాషింగ్ మిషన్ లిక్విడ్ తేవాలి, మార్చేసి తీసుకొస్తాను.
ఈ ప్రస్తుతానికి ఉన్నాయి. ఈ లేని వరకు నేను తీసి తర్వాత వాడుకుంటాను నాకు అవసరమైనప్పుడు. ఇవి ఉన్న వరకు డబ్బాలో పెట్టేస్తాను. అంటే ఈ రెండు తీసేయి.
కారం కూడా పెట్టేసావు. మినపప్పు మారుస్తాను, సాయి గుళ్ళు తీసుకొస్తాను.
అది అది
ఏంటి చిప్స్లా? పోసే. ఎంతమంది ఎప్పుడో తెచ్చినట్టున్నాం మనం అవి,
ఈ పోయిన నెల తెచ్చా, పోయిన నెల అంత తెచ్చాను.
మరి వాడేసి పాడైపోతాయి.
ఇదిగోండి మేము తెచ్చిన సరుకులు ఇవన్నీ సర్దుకున్నాము. ఇవన్నీ నేను ఎక్కడెక్కడ సర్దేసుకుంటాను, సర్దుకుంటాను.
కిచెన్ రూమ్లో సర్వ్ చేసుకుంటాం.
ఇదండి మా వీడియో ఈరోజు.
ఇది ఫ్రెండ్స్ మా వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి. మీరందరూ మా కామెంట్ చేస్తున్నందుకు, మా వీడియోలు చూస్తున్నందుకు, లైకులు చేస్తున్నందుకు అన్నిటికీ thanks అండి. చాలా చాలా thanks అండి. ఓకే అండి, బాయ్ అండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుసుకుందామండి.